గాజువాక నియోజకవర్గం 68వ వార్డులో కోటి సంతకాలు సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న తైనాల విజయ్ కుమార్ గారు, తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి గారు. ఈరోజు గాజువాక ఉత్తర నియోజకవర్గం 68వ వార్డులో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వార్డు కార్పొరేటర్ గుడివాడ అనూష లతీష్ గారు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గుడివాడ లతీష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గం పరిశీలకులు తైనాల విజయ్ కుమార్ గారు, గాజువాక నియోజకవర్గం సమన్వయకర్త తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి గారు పాల్గొని మేధావులు, ప్రజల వద్ద నుండి సంతకాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సండ్రాన నూకరాజు, పల్లా చిన్నతల్లి, జీలకర్ర నాగేంద్ర, జీవి రమణారెడ్డి, వరదాడ చిట్టిబాబు, గొంతెన శ్రీనివాసరావు, నేలపాటి సత్యవతి, నేలపాటి శ్యామబాబు, గొంతెన వెంకటలక్ష్మి, వి సత్యవతి, శ్రీనివాసరెడ్డి, సతీష్, శ్రీనివాస్, గుర్రం త్రినాథ్, గుర్రం రాజేష్, కోటి ఈశ్వర్, గవర గోవింద్, అంబటి విజయ, శ్రీరామ్మూర్తి, హుస్సేన్, పోలవరపు శ్రీహరి, రొక్కం వెంకటరావు, రెడ్డిపల్లి అవినాష్, శాంతకుమారి, గోలీ సునీల్, గుదియా శ్రీనివాసరావు, కె రవి, చిన్నా హుస్సేన్, సత్యనారాయణ, పాలూరు రాజు, అనిల్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయకూడదని మంచి ఉద్దేశంతో ఈ యొక్క కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గాజువాక నియోజకవర్గం 68వ వార్డు మరి కార్పొరేటర్ అనూష గారు, అలాగే మన జాయింట్ సెక్రటరీ అయినటువంటి లతీష్ గారు ఈ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు తైనాల విజయకుమార్ గారు, గాజువాక పరిశీలకులు. మరి ఈ కార్యక్రమం గత 10 రోజుల నుంచి కూడా గాజువాక నియోజకవర్గంలో వివిధ వార్డుల్లో ఆల్రెడీ కార్యక్రమం స్టార్ట్ చేసి ఆల్రెడీ మంచి స్పందన మనం చూసాం. నిన్న పాత గాజువాకలో కూడా పిల్లలందరూ కూడా స్వచ్ఛందంగా కాలేజ్ స్టూడెంట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి దారి ఆ ప్రాంతంలో వెళ్తున్నటువంటి వీరి పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. సుమారు ఒక గంటలోనే ఇంచుమించు 1000 సంతకాలు నిన్న పాత గాజువాక సెంటర్లో నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో సంతకాల సేకరణ జరిగింది. అంటే వాళ్ళు ఈ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఈ రాష్ట్రంలో కనబడుతుంది. ప్రతిది కూడా ప్రైవేట్. అంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఏంటంటే పేదవాళ్ళు ఎవరికి వైద్యం అందకూడదు, పేద పిల్లలు ఎవరు కూడా చదువుకునేటువంటి అవకాశాలు లేకుండా ఇవన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే వాళ్ళు ఈ సీట్లన్నీ అమ్ముకునేడానికి బాగుండే విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మరి అదే కాకుండా మనం చూస్తున్నాం, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కూడా ఆ విధంగానే జీతాలు ఇవ్వకుండా మొత్తం అందరినీ కూడా ఈ కాంట్రాక్ట్ లేబర్ని కానీ, జీతాలు ఇవ్వకుండా ఎంప్లాయీస్ని కానీ అన్ని విధాలుగా సర్వనాశనం చేశారు స్టీల్ ప్లాంట్ ఈ సంవత్సరంలో. ఇప్పుడు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ తేరా బాబు అంటే కొత్తగా స్టీల్ ప్లాంట్కి ఇంకా ఎక్కడ రాలేటువంటి స్టీల్ ప్లాంట్కి నక్కపల్లి దగ్గర ఆ స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడతారు. అన్నీ కూడా ఈయన అంతా ప్రైవేట్ పరం. పేదవాళ్ళంటే విపరీతమైన కక్ష చంద్రబాబు నాయుడు గారికి. ఆ కక్షతోనే కేవలం ఈయన బాగుండాలి, ఈయన ఇది పొలం బాగుండాలి, ఈ విధంగానే ఆయన ఆలోచన అంతా కూడా ఈ అమరావతి బాగుండాలి, ఇది తప్ప మిగతా రాష్ట్రం అంతా ఏమైపోయినా మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నారు తప్ప మరో కార్యక్రమం చేయట్లేదు. మరి దీని మీద అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈ యొక్క కోటి సంతకాల సేకరణలో కూడా పెద్ద ఎత్తున ప్రజల స్పందన కనబడుతుంది. ఈ ప్రైవేట్ కాలేజీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మెడికల్ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం కాకుండా ఈ సంతకాల సేకరణ చేసి మరి పార్టీ అధ్యక్షులకి.
నియోజకవర్గంలో తైనాల విజయ్ కుమార్ గారి అధ్యక్ష ముఖ్య అతిథిగా దేవన్ రెడ్డి గారి సారథ్యంలో 68 వార్డులో కార్పొరేటర్ గారు అనుష గారు, వార్డు ముఖ్య నాయకులు అందరూ పాల్గొని ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో 17 కాలేజీలు ప్రారంభించారు. అందులో 5 కాలేజీలు పూర్తిగా ఓపెన్ చేశారు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ 17 కాలేజీలని ప్రైవేటీకరణ చేద్దామనేది కార్యక్రమాన్ని జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ కోటి సంతకాల సేకరణ చేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి ఈ వార్డులోని ప్రతి బూత్లో దాదాపు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని ఈ కార్యక్రమం సంతకాలు సేకరించి గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలనేది ఈ ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో ముఖ్యంగా విద్యార్థుల్లోని విద్యార్థి తల్లిదండ్రుల్లోని అవేర్నెస్ తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఎవరి కోసం అంటే రానున్న పిల్లల భవిష్యత్తు గురించి, ఆ పేదవాళ్ళకి విద్య దగ్గరగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. రానున్న కాలంలో కూడా ఇలాంటి జీవోలు రద్దు చేసి ఈ 17 మెడికల్ కాలేజీని పీపీ విధానం రద్దు చేసి గవర్నమెంట్ రన్ చేస్తే పేద విద్యార్థులకి ఉపయోగకరంగా ఉంటాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయబడింది. ఈ కార్యక్రమాన్ని రానున్న కాలంలో అందరం జయప్రదం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ప్రాధాన్యత ఇచ్చారంటే పూర్తిగా విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు రంగాల్లో కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలు రూపొందించడమే కాదు, ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పి కొన్ని కార్యక్రమాలు చేయడం, ప్రజలకు ప్రభుత్వ తాలూకు సేవలు దగ్గర చేరువలో ఉండాలని చెప్పి సచివాలయ వ్యవస్థ తీసుకురావడం, ఇట్లా అనేక గొప్ప కార్యక్రమాలు చిరస్థాయిగా ఉండిపోయినవి చేయడం జరిగింది. అలాగే రాష్ట్రాలు పరిపాలనకి కష్టంగా ఉందని రాష్ట్రాల్ని 26 రాష్ట్రాలుగా తీర్చిదిద్దడం. 26 రాష్ట్రాలు అయిన తర్వాత ప్రతి రాష్ట్రానికి ఒక హాస్పిటల్ ఉండాలి. ప్రతి జిల్లాకి రాష్ట్రంలో మరి 22, 26 జిల్లాలు కూడా ప్రతి జిల్లాకి ఒక హాస్పిటల్ ఉండాలి. హాస్పిటల్ ఉన్న చోట మెడికల్ కాలేజ్ వచ్చే అవకాశాన్ని ఒక కేంద్ర ప్రభుత్వం స్కీమ్ వస్తే ఆ స్కీమ్ను ఉపయోగించుకొని ప్రతి జిల్లాకు కూడా ఓ మెడికల్ కాలేజ్ తేవాలని ఒక ఆలోచనతో, దృక్పథంతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. 17 మెడికల్ కాలేజీలో 7 పూర్తిగా పూర్తి చేయడం జరిగింది. ఒక 10 మెడికల్ కాలేజీలు ఒక 80%, 90% పూర్తయి ఆ స్టేజ్లో ఉన్నాయి. అవి పూర్తి కావాలంటే ఒక మెడికల్ కాలేజీకి 500 కోట్లు అవసరం పడింది. అంటే సుమారు 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా కార్యరూపం దాల్చి ప్రజలకు వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 560 జీవో ద్వారా ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ అని పేరు మీద ప్రైవేటు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, తప్పు. ఇది రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేయడమే. ఎందుకంటే భూమి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు 8,500 కోట్లు ఖర్చు పెట్టి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అంతా పూర్తి చేశారు. ప్రజలకు చేరువలు తెచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకా ఓపెనింగ్ దగ్గరలో ఉన్నాయి. ఇటువంటి కాలేజీలు కూడా ఉన్నాయి, అనేక దశల్లో ఉన్నాయి. ఇంత డబ్బు ఖర్చు పెట్టి భూమిని కేటాయించి కేంద్రం నుంచి పర్మిషన్ తెచ్చి ఈ స్టేజ్లో పీపీపీ మోడ్తో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది అన్యాయం. ఈ వైద్యం ఎప్పుడు కూడా ప్రైవేట్ పరం కాకూడదు, విద్య ప్రైవేట్ పరం కాకూడదు, వ్యవసాయం ప్రైవేట్ పరం కాకూడదందే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. అది ఆ రకంగా అమలు జరిగింది. ఈనాడు ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి ఈ కేవలం ఈ 5,000 కోట్లు ఖర్చు పెట్టలేకని చెప్పడం వల్ల చూస్తూ ఉంటే మరి అమరావతిని చూస్తున్నాం, 1,00,000 కోట్లు బడ్జెట్ పెట్టేదని ఖర్చు పెడుతున్నాం, అనేక కార్యక్రమాలు మీరు చేస్తున్న ఖర్చు పెట్టిన దాన్ని చూస్తుంటే ఇవాళ వైద్య పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంది చంద్రబాబు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రజలకు చేరువ చేసే కార్యక్రమం.